హరే కృష్ణ. కామం అనేది కోరిక, అది తెలిసిన విషయమే. కానీ కామము అనేది మన మదటపు ఏనుగుని గొలుసులతో ఎలా బంధిస్తారో అదే విధంగా జీవుణ్ణి కామం అనేది బంధిస్తుంది. కామ, కాంచన, కీర్తి ఈ మూడు మనకు ఆటంకాలు, ఈ భౌతిక జగత్తులో ఉండటానికి ఆటంకాలన్నమాట. సో ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ భౌతిక జగత్తులో ఉండటమే దుఃఖాలకు కారణం. ఎందుకు అంటే ఇది దుఃఖాలకు ఆలయం, దుఃఖాలయం. సో మనకు ఈ మనుష్య జన్మ ఎందుకు లభించింది అంటే ఈ యొక్క జన్మ, మృత్యు, జల, వ్యాధి నుంచి బయటపడనీకే. మరి బయటపడనీకే ఆధ్యాత్మిక చింతనతో భగవంతుణ్ణి ఏం కోరుకోవాలి? రాజు దగ్గరికి వెళ్ళి నీకేం కావాలి అని అడిగితే మీ చెత్త కుండలో కొంచెం చెత్త ఇవ్వండి అంటే అది పెద్ద కోరిక కాదు, ఆయన ఏదైనా ఇవ్వగలడు. అదే రకంగా భగవంతుని దగ్గర మనం ఏం కోరుకోవాలంటే నాకు మీరు కావాలా అన్నటువంటిది మనం కోరుకోవాలి. ఇంకేం అవసరం లేదు, మీరు నాకు కావాలా అని కోరుకోవాలి. భగవంతుని బిడ్డలైతే అన్నీ మనకు ఉంటాయి. అప్పుడు మనకి భయం వేస్తుంది, స్వామి ఇదేంటి కోరంది అమ్మైనా పెట్టదు, మామూలుగా చెప్పాలంటే అడగంది అమ్మైనా పెట్టదు అంటారు, కానీ నాన్న పెడతాడు. ఆ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. బాధ్యత గల తండ్రికి తనయుడికి ఏమి ఇయ్యాలో తెలుసు, కోరాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మిక చింతన యొక్క పరమార్థం ఏంటి అంటే ఈ జన్మ, మృత్యు, జలవ్యాధి విముక్తిని పొంది ఆనందవలి అయినటువంటి వైకుంఠానికి చేరుకునే ప్రయత్నం చేయాలి.